శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంగహీనుడకు మనుషుని వలె అంగహీనమగు కావ్యం కూడా శ్రేష్టం కాజాలదు. దేశకాలాలు లేకుండా ఇతివృత్తం ఏదీ ప్రవర్తించదు. అందుకే వాటిని నియమపూర్వకంగా స్వీకరించుటకు పదము అని పేరు. దేశములలో భారతవర్షమున కాలమున కృతాది యుగత్రయాన్ని గ్రహించాలి. దేశకాలాలు లేకుండా ప్రాణులకు ఎచ్చట సుఖ దుఃఖోదయం కలగదు. సృష్ట్యాది వార్త ప్రసంగవశమున వర్ణించవలసి వచ్చినను దోషం లేదు. శృంగారాది రస నిరూపణం అగ్నిదేవుడు పలికెను. అక్షరము సనాతనము జన్మరహితము సర్వవ్యాప్తము పరబ్రహ్మ స్వరూపము అద్వితీయము జ్యోతిరూపము అగు ఏ చైతన్యం వేదాంతాలలో చెప్పబడుతున్నదో దానికి ఆనందం సహజం. అది అప్పుడప్పుడు అభివ్యక్తమగును. ఈ అభివ్యక్తియే చమత్కారమని చెప్పబడును. దాని ప్రథమ వికారానికి అహంకారం అని పేరు. దాని నుండి అభిమానం పుట్టింది. ఈ భువనత్రయం ఈ అభిమానమందే అంతర్గతమై ఉన్నది. అభిమానం నుండి రతి పుట్టును. అది వ్యభిచర్యాది భావ సామాన్యం చే పరిపుష్టమై శృంగారమని చెప్పబడును. ఇతరమైన హాస్యాదులు ఈ శృంగార భేదములే. వాటికి ఆయా స్థాయి భావాలుండును. వాటి పరిపోషమే ఈ రసముల లక్షణం. సత్వాది గుణ సముదాయములు పరమాత్మ నుండి జనించును. రాగం నుండి శృంగారం, తీక్ష్ణత్వం నుండి రౌద్రం, ఉత్సాహం నుండి వీరం, సంకోచం నుండి భీభత్సం పుట్టును. శృంగార హాస్య కరుణ రౌద్ర వీర భయానక భీభత్స అద్భుత శాంతములు 9 రసములు. 4 రసములు సహజములు. త్యాగం లేని ధనం వలె రసం లేని వాక్కు ప్రకాశించదు. అపారమైన కావ్య సంసారంలో కవియే ప్రజాపతి. అతనికి ఈ సంసారం ఎట్లు ఇష్టమగునో అట్టి మార్పు చెందుచుండును. కవి శృంగారి అయితే కావ్య జగత్తు రసమయమగును. అతడు రసహీనుడైతే కావ్యం నీరసమగును. భావహీనమగు రసము రసవర్జితమగు భావము ఉండవు. భావములు రసములను అభివ్యక్తం చేయును. భావ్యంతే రసాహ ఏభిహి అను వ్యుత్పత్తి చే భావములు చెప్పబడును. రతి మొదలగు స్థాయి భావాలు 8, స్తంభాదులు 8. మనస్సుకు అనుకూలమగు సుఖానుభవం రతి, హర్షాదులచే చిత్త వికాసం హాసం, చిత్రాది దర్శనం వలన కూడా హాసం కలుగును. చిత్తమునకు విక్లభత్వం భయమని చెప్పుదురు. చెడ్డ వస్తువుల నింద జుగుప్స, ఉత్కృష్టమగు వస్తువులను చూచుటచే కలుగు చిత్త విస్తారం విస్మయం. స్తంభాదులకు 8 భావములు సత్వం వల్ల కలుగును. రజస్తమస్సులకు అతీతములు. భయరాగాదులచే కలిగిన చేష్టా విఘాతం స్తంభం, శ్రమరాగాదులతో కూడిన అంతరక్షోభం చే మిగిలిన శరీర జలము స్వేదము, హర్షాదులచే దేహం పులకరించుట పులకోద్గమం, హర్షాది జన్యమగు వచన అస్పష్టత్వం స్వరభేదం, ఇష్టక్షయాదులచే కలిగిన మనోవైక్లభ్యం శోకం, ప్రతికూలంగా ప్రవర్తించు దాని విషయాన తీక్ష్ణత్వం, క్రోధం పురుషార్థమును పూర్తి చేయుటకు యత్నం ఉత్సాహం, చిత్తక్షోభం కలిగిన ఉత్తభం వేపధువు, విషాదాదుల వలన కాంతి కోల్పోవుట వైవర్ణ్యం, దుఃఖానందాదుల వలన కలిగిన నేత్రాజలం అశ్రువు, లంఘనాదులచే ఇంద్రియాలు పనిచేయకుండుట ప్రళయం, వైరాగ్యాదులచే కలుగు మనఃక్లేదం నిర్వేదం, మానసిక పీడాదుల వల్ల కలిగిన శరీర దౌర్బల్యం గ్లాని, అనిష్ట ప్రాప్తిని ఊహించుట శంక, మత్సరం అసూయ, మదిరాదుల ఉపయోగం వలన కలిగిన మానసిక మోహం మదం, ఎక్కువ పని చేయుట చేయగలిగిన శరీర క్లాంతి శ్రమం, చిత్తమునకు శృంగారాది క్రియల యందు ద్వేషం ఆలస్యం, సత్వం నుండి తొలగుట దైన్యం, విషయాలను గురించి ఆలోచించుట చింత, చేయదగిన ఉపాయం తెలియజాలకుండుట మోహం, అనుభవించిన వస్తువును మరలా ప్రతిబింబ చేసుకుంట స్మృతి, యథార్థ జ్ఞానం వల్ల విషయ నిర్ణయం మతి, అనురాగాదుల వలన కలిగిన ఒకానొక విధమగు చేత సంకోచం, వ్రీడ అస్థిరత్వం చపలత, చిత్త ప్రసన్నత హర్షం, ప్రతీకార వాంఛచే కలిగిన అంతఃకరణ వైకల్యం ఆవేశం, కర్తవ్యం విషయంన ఏమీ తోచకుండుట జడత, అభీష్ట వస్తు ప్రాప్తి చే కలిగిన ఆనందం ధృతి, ఇతరుల యందు అనాదరము తన యందు ఉత్కర్ష భావన గర్వం, అభీష్ట వస్తుప్రాప్తి చే కలిగిన ఆనందం ధృతి, ఇతరుల యందు అనాదరమును తన యందు ఉత్కర్ష భావన గర్వం, అభీష్ట వస్తువు యందు దైవాది విఘాతం విషాదం, ఈప్సిత సిద్ధి కొరకై చంచలమైన మానసిక స్థితి ఔత్సుక్యం, చిత్తేంద్రియాదుల పనిచేయకుండుట అపస్మారం, యుద్ధంలందు బాధాదుల వల్ల స్థిరంగా ఉండజాలకపోవుట త్రాజం, చిత్త చమత్కారం వీప్స, క్రోధం శమించకుండుట అమర్షం, చేతన హృదయం ప్రబోధం, ఇంగితాకారములను దాచుకొనుట అవహిత్తం, గురువుల విషయంలో కోపంచే వాక్పారుష్య దండ పౌరుష్యముల ఉగ్రత ఊహ వితర్కం, మనసు శరీరం సరిగా ఉండకపోవట వ్యాధి కామాదులచే అసంబద్ధ ప్రలాపం ఉన్మాదం, తత్వజ్ఞానాదులచే చిత్తమాలిన్యం తొలగుట శమము, కావ్యాదులందు కవులు భావాలను రసములను కూర్చవలను, దేనిచే రత్యాదులు విభావితములగునో అది విభావం, విభావచ్చేయేన అని విగ్రహం, ఆలంబనం ఉద్దీపనం అని అది రెండు విధములు. ఈ రత్యాది భావవర్గం దేన్ని ఆధారంగా తీసుకుని పుట్టునో అది ఆలంబన విభావం. ఇది నాయకాదులను ఆధారంగా చేసుకుని పుట్టును. ధీరోదాత్త ధీరోద్ధత ధీర లలిత ధీర ప్రశాంతులని నాయకులు నాలుగు విధములు. అనుకూలుడు, దక్షిణుడు, శఠుడు, దృష్టుడు అని మరి నాలుగు విధాలు. శృంగారమున నాయకునికి పీఠమర్ధుడు, విటుడు, విదూషకుడు అని ముగ్గురు ధర్మ సచివులుగా ఉందరు. వీరు అనునాయకుడు. పీఠమర్దుడు శ్రీమంతుడై నాయకుని వలె బలవంతుడై ఉండును. విటుడు నాయకుని దేశానికి చెందిన వాడై ఉండును. నవ్వించువాడు విదూషకుడు. నాయకుని నాయకులు కూడా ఎన్ని విధములుగా ఉందరు. స్వకీయ పరకీయ పునర్భూ అని కౌశికుడు చెప్పెను. మరికొందరు పునర్భూషికి బదులుగా సామాన్యను అంగీకరింతురు. ఈ నాయకులలో చాలా భేదాలున్నవి. ఉద్దీపన విభావములు వివిధ సంస్కార రూపముల నుండి ఆలంబన విభావమునందు భావోద్దీపమును చేయును. కర్మాదుల చేతను గీతికాదుల చేతను చతుషష్టి కళలు ఆరు విధములు. సాధారణంగా కోకస్మృతులు హాసోపహాకారములు ఉద్భుతములు సంస్కృతముల యొక్క భావములు చే ఇచ్ఛాద్వేష ప్రయత్నములు సంయోగములు చే కలుగు మనోవాణి బుద్ధి శరీర కార్యాలను విద్వజ్జనులు అనుభావములందరూ. సహ అనుభూయతే అత్ర అని కాని సహ అనుభవతి అని కాని దీని నిర్వచనం. మానసిక వ్యాపారం అధికంగా ఉన్నది మానసిక ఆరంభం. పౌరుషం స్త్రైణం అని అది రెండు విధములు. శోభ విలాస మాధుర్య స్థైర్య గాంభీర్య లలిత ఔదార్య తేజస్సులను 8 పౌరుషములు నీచనింద ఉత్తములతో స్పర్ధ శౌర్యం చాతుర్యం వీటిచే మనుధర్మమందు శోభ కలుగును.
ఇది ఇంటిలో శోభ వంటిది. భావహావ హేళా శోభ కాంతి దీప్తి మాధుర్య శౌర్య ప్రాగల్భ్య ఉదారత స్థైర్య గంభీరతలను 12 స్త్రీల విభావములు. విలాసహావములను భావమందరు. ఇది కొంచెం హర్షంచే పుట్టును. వాక్ సంబంధము వాగారంభం వీనికి 12 భేదములున్నవి. మాటలాడుట ఆలాపం, ఎక్కువ మాటలాడుట ప్రలాపం, దుఃఖవచనం విలాపం, మాటిమాటికి చెప్పుట అనులాపం, శక్తి ప్రత్యుక్తులు సల్లాపం, మరొక విధంగా చెప్పుట అపలాపం, వార్తను మోసుకొని పోవుట సందేశం, ఒక విషయాన్ని ప్రతిపాదించటం నిర్దేశం, తత్వాన్ని చెప్పుట అతిదేశం, అన్యవర్ణనం అపదేశం, శిక్షాపూర్వక వచనం ఉపదేశం, వ్యాజోక్తి వ్యపదేశం. ఇతరులకు విషయంను బోధించుటకై ఉత్తమ బుద్ధిని ఆశ్రయించి వాగారంభం చెయ్యాలి. దానికి రీతి, వృత్తి, ప్రవృత్తి అని 3 భేదములు. రీతి నిరూపణం. అగ్నిదేవుడు పలికెను. కావ్యశాస్త్ర జ్ఞాన నిమిత్తమై ఉపయోగించు గీతి పాంచాలి, గౌడదేశీయ, వైదర్భి, లాటజ అయిన 4 విధాలు. ఉపచారయుతమైనది, హ్రస్వ సమాసములు కలది, మృదువుగా ఉన్నది పాంచాలి. దీర్ఘ సమాసములతో అనవస్థిత సందర్భం కలది, అధికోపచారయుక్త రహితమైనది గౌడి. ఉపచారరహితం మిక్కిలి కోమలం కాని కూర్పు కల సమాసవర్జితమగు రీతి వైదర్భి. స్ఫుట సందర్భం కలది నాతి, దీర్ఘ సమాసములు కలది యగు రీతి లాటి. చాలామంది విద్వాంసులు పరిత్యజించినను అధికోపచారయుక్తమగు ఈ లాటి లభించుచున్నది. క్రియల్లో వైషమ్యమును పొందని వాక్య రచనకు వృత్తి అని పేరు. భారతి, అరభటి, కైసికి, సాత్వతి అని అది 4 విధాలు. వాక్ ప్రధానమైనది ఎక్కువ పురుషులకు ఆశ్రయించినది, స్త్రీల చేత కూడా ప్రాకృతమందు ఉపయోగించబడ్డది అగు రీతి భరతరచితమగుటచే భారతి అని చెప్పబడును. దీనికి వీధి, ప్రహసనం, అముఖం, నాటకాది ప్రరోచన అని భారతికి 4 అంగములు. ఉద్ఘాతుక, లపిత, అసత్ప్రలాప, నాక్ప్రేణీనాళిక, విషణ వ్యవహార, త్రిగత, చల, అవస్కందిత, గండ, మృదవ, ఉచితములు అని వీధికి 13 అంగాలు. పరిహాసయుక్తముకు తాపసాది వచనం ప్రహసనం. అరభటియందు మాయ, ఇంద్రజాలము, యుద్ధము మొదలైనవి ఉండును. సంక్షిప్తకారము, పాతము, వస్తుత్థాపనము అని అరభటి భేదములు. ఓం శాంతి శాంతి శాంతి.